పాడైపోయిన టమాటాలను ఏం చేస్తాం? పారేస్తాం. బట్ ఈ పర్సన్ టమాటో బయో ప్రొడక్ట్స్ ఉపయోగించి బయో లెదర్ను తయారు చేసి ఒక హిస్టరీ క్రియేట్ చేశాడు. And even two thousand twenty one PETA Vegan Awards లో best innovation in textiles award కూడా ఇతనికి లభించింది. ఇతని పేరు ప్రితేష్ మిస్ట్రీ. ఈయన బయోలెదర్ కంపెనీ యొక్క సిఇఓ. ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఈ లెదర్ ఇండస్ట్రీలో అతను గమనించింది ఏంటంటే, ఈ జంతువుల్ని చంపి వాటి స్కిన్ ని తీసి క్లీన్ చేసి అందులో కొన్ని సింథటిక్ కెమికల్స్ యాడ్ చేసి లెదర్ ని మేక్ చేస్తున్నారు. ఈ అబ్జర్వేషన్ లో పవర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ అవుతుంది, వాటర్ ఎక్కువ వేస్టేజ్ అవుతుంది, pollution and moreover animal cruelty. So animal leather కి ఆల్టర్నేటివ్ గా ఈ బయో లెదర్ ని ఇంట్రొడ్యూస్ చేద్దాం అనుకున్నారు. Why only tomatoes అంటే, ఈ టమాటోలో పెక్టిన్ అనే ఒక న్యాచురల్ పాలిమర్ ఉంటుంది. అది ఈ బయో లెదర్ కి ఫ్లెక్సిబిలిటీ అండ్ స్ట్రెంగ్త్ ఇస్తుంది. ఈ లెదర్ ని ఎలా మేక్ చేస్తారంటే, టొమాటో ప్రాసెస్ చేసిన తర్వాత ఈ టొమాటో పై ఉన్న పీల్ అంటే స్కిన్ అండ్ సీడ్స్ ని కలెక్ట్ చేస్తారు. ఆ కలెక్ట్ చేసిన స్కిన్ అండ్ సీడ్స్ ని natural biopolymers, plant based substance, natural fibers తో బ్లెండ్ చేసి బాగా మిక్స్ చేస్తారు. ఈ మిక్స్ చేసిన మిశ్రమాన్ని ఒక థిన్ షీట్స్ లాగా పరిచి డ్రై చేస్తారు. ఆ డ్రై చేసిన షీట్స్ కి న్యాచురల్ డైస్ తో కలర్ వేసి వాటిని ఫ్యాషనబుల్ ప్రొడక్ట్స్ గా యూజ్ చేస్తున్నారు. దీనివల్ల ఉపయోగాలు, ఇది వేస్ట్ నుంచి తయారు చేస్తున్నారు కాబట్టి ఎన్వైరన్మెంట్ పొల్యూషన్ తగ్గుతుంది and eco friendly. Power consumption, water and space occupied ఇవన్నీ తగ్గుతున్నాయి. ముఖ్యంగా యానిమల్ క్రుయల్టీ, దీంట్లో ఎటువంటి యానిమల్ ని చంపాల్సిన అవసరం లేదు కాబట్టి యానిమల్ క్రుయల్టీ లేదు. Synthetic chemicals like P U, polyethylene, P V C, polyvinyl chloride ఇలాంటి ప్లాస్టిక్ సబ్స్టెన్స్ ఇందులో వాడరు కాబట్టి ఇది బయోడిగ్రేడబుల్, అంటే భూమిలో త్వరగా కలిసిపోతుంది. డ్యూరబుల్ అండ్ వర్సిటైల్, బ్యాగ్స్ నుంచి షూస్ వరకు దీన్ని యూజ్ చేస్తున్నారు. ఫ్యూచర్ లో furniture, automotive interiors and even package manufacturing లో కూడా దీన్ని ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు. ఈ ఇన్నోవేషన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరూ నా వీడియో వాచ్ చేస్తున్నారండి, చాలా హ్యాపీ. But please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కాన్ఫిడెన్స్ లెవెల్ బూస్ట్ అవుతుంది అండ్ ఇంకా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ని మీకు అందుబాటులో తీసుకొస్తాను. Thanks for watching.